హలో ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో ఎంతో simple and tasty mutton curry చూసేద్దాం. ఈ మటన్ కర్రీ ఎంతో బాగుంటుంది, మీరు ట్రై చేస్తారు కదా ఫ్రెండ్స్. ఇది వేడి వేడి అన్నంలో సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి. నేను దీనికి కావాల్సిన పదార్థాలు మీకు చూపిస్తాను. ఇక్కడ నేను పచ్చిమిర్చి, ఆనియన్స్, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పసుపు, ఉప్పు, కారం, గసగసాలు. అలాగే 1 కేజీ మటన్ని శుభ్రంగా కడుక్కొని అందులో 1 స్పూన్ కారం, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ ధనియాల పొడి వేసి బాగా కలుపుకొని అందులో కొత్తిమీరను, తరిగిన కొత్తిమీరను కలుపుకొని ఒక 1 అవర్ పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు కడాయిలో 5 స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులో యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని అవి కొంచెం వేగాక 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ పసుపు వేసుకొని బాగా కలిపి ఇప్పుడు కలిపి పెట్టుకున్న మటన్ని ఇందులో వేసుకున్నాను. ఇప్పుడు మటన్ ఇందులో వేసుకొని బాగా కలుపుకున్నాక ఒక 15 మినిట్స్ మనం దీన్ని ఉడికించుకోవాలి. నేను ఏమాత్రం ఇందులో వాటర్ అంటూ యాడ్ చేస్తలేను. అలాగే ఇంకో ప్యాన్లో నేను 3 స్పూన్స్ గసగసాలు తీసుకొని వేయించుకొని ఇప్పుడు మిక్సీ జార్లో గసగసాలు, 10 మిరియాలు, ఒక 1 స్పూన్ మసాలా పొడి, అలాగే 4 జీడిపప్పు, 4 బాదం పప్పు వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు బాగా ఉడికిన మటన్ని మరొకసారి కలుపుకొని అందులో మిగిలిన కారం, ఉప్పు, పసుపు, ధనియాల పొడి వేసుకొని అలాగే 1 స్పూన్ మసాలా పొడి కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు పట్టి ఉంచుకున్న 3 స్పూన్స్ గసగసాల పొడిని వేసుకొని బాగా కలిపి ఒక 15 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఎంత యమ్మీగా రెడీ అయిపోతుందో. ఒక 15 మినిట్స్ తర్వాత నేను దీంట్లో తరిగిన కొత్తిమీర వేసుకొని మరొకసారి కలుపుకుంటే వావ్, ఎంతో simple and tasty mutton curry ready అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలో మటన్ కర్రీ వేసుకుంటే సూపర్గా ఉంటుంది. లొట్టలు వేసుకుంటూ మరీ తింటారు. ఫ్రెండ్స్, మీకోసమే ఇది. చూడండి ఎంత ఎమ్మి ఎమ్మిగా ఉందో. నాకైతే చాలా బాగా నచ్చింది. అలాగే మీకు కూడా నచ్చుతుంది. ఒకసారి ట్రై చేయండి. అలాగే నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈరోజు నా లంచ్ వచ్చేసి రైస్ అండ్ మటన్ కర్రీ, మిరియాల చారు.